అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం గుత్తి దోసకాయ ఎలా వండుకోవాలో చూద్దాం. దానికి చిన్న చిన్న దోసకాయలు తీసుకుని ఇలాగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వే వేపించిన నువ్వులు, వేగించిన వేరుశెనగ గుళ్ళు, కొంచెం ధని ధనియాలు జీలకర్ర పౌడరు, ఒక ఉల్లిపాయ కొంచెం స్టవ్ మీద కాల్చుకుని పొట్టు తీసుకున్న ఉల్లిపాయ, ఇవేమో పండు మిరపకాయలు నాలుగు, అలాగే కొబ్బరి కొంచెం, ఇందులోనే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి ఒకసారి ఫస్ట్ గ్రైండ్ చేసుకుందామండి. దీంతోపాటు మనకి దోసకాయల్లో తీసిన గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్లో కొద్దిగా చింతపండు వేసి ఇది కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్నాక, ఇది గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో చిన్న అల్లం ముక్క కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఈ గింజలు చింతపండు, దోసకాయలో ఉన్న గింజలు చింతపండు కూడా మనం ఇలా గ్రైండ్ చేసుకుని, దీని పులుపుదనం అయితే బాగుంటుంది. గింజలు పుల్ల పుల్లగా ఉంటాయి కదా, ఈ టేస్ట్ ఈ టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. ఈ పేస్ట్ ఇందులో వేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి ఇలా. ఇందులో ఉప్పు అది కూడా పూర్తిగా మనకి సరిపడగా ఇందులో వేసేసుకోవాలి. టేస్ట్ చూసుకుని మీకు చాలా పోతే కొంచెం కలుపుకోవచ్చు. అలాగే దోసకాయలు ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఇవి చిన్న చిన్న దోసకాయలు అండి ఇవి. ఇలాంటివి దొరకకపోతే అయితే మనం బయట మార్కెట్లో అమ్ముతాయి అమ్ముతారు కదా, అవి తీసుకుని వాటిని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని వాడుకోవచ్చు. లేకపోతే వాటిలో చిన్న చేసి తీసుకుని వండినా బాగుంటుంది. ఇలాగా ఇలా గుత్తి వంకాయ ఇలాగ ఇలా అన్నా కట్ చేసుకోవచ్చు మనం నాలుగు వైపులా, లేకపోతే ఎట్లా అయినా కట్ చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు గ్రేవీ పెట్టుకుందాము. ఇలాగ మనం అన్నిటిలోనూ కూడా ఇలా పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద ఇలా కళాయి పెట్టి ఇది వేడయ్యాక, ఆయిల్ వేడయ్యాక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మనం ఇలా అన్నీ కూడా మొత్తం అన్నీ దోసకాయల్లోనే ఇలా గ్రేవీ పెట్టేసుకుని ఇందులో మనం కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఇలాచి వేసుకోవాలి. మన కొద్దిగా ఆవాలు ఆవాలు జీలకర్ర అవి కూడా వేసుకుని అవి చిటపటమన్నాక ఇలా ఒక్కొక్కటి ఇలా పెట్టేసేయాలండి అన్ని ఇందులో. మొత్తం స్టఫ్ చేసిన దోసకాయలు అన్నీ కూడా మనం ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇందాక మనం తయారు చేసిన గ్రేవీ మిగిలిందంతా దీనిపైన వేసి ఇందులో కొంచెం వాటర్ పోయాలండి. ఇలా గ్రేవీ అంతా ఇందులో వేసేసి అలాగా మనం కొంచెం నీళ్ళు పోసుకుని కలిపి ఉడకనిద్దామండి. ఇదంతా ఇలా సిమ్లో పెట్టుకుని ఉడకనిద్దాము. చాలా సింపుల్గా ఉంటుందండి దోసకాయ కర్రీ, బాగుంటుంది గుత్తు దోసకాయ. అలా మనం వేరుశనగ గుళ్ళు, నువ్వులు కొంచెం స్టవ్ మీద కాల్చుకుంటే ఉల్లిపాయ టేస్ట్గా ఉంటుంది, పచ్చివాసన లేకుండా. ఉల్లి, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం దా ధనియాలు జీలకర్ర పౌడర్ కొద్దిగా వేసుకుని చిన్న అల్లం ముక్క వేసి కొంచెం కొబ్బరి వేసి గ్రైండ్ చేసేసి అది మనం గుత్తి వంకాయలో పెట్టుకున్నట్టు పెట్టేసుకుని ఇలా వండుకోవటం అండి. ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. చూద్దామండి ఇప్పుడు ఎలా ఉందో. మనకి ఉడికింది ఇది. స్టవ్ పెట్టేసుకుని కొంచెం కరివేపాకు, మన దగ్గర కొత్తిమీర రెడీగా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఈ దోసకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా మనం తినొచ్చు. ఈ గ్రేవీ చాలా కమ్మగా ఉంటుంది. ఆ కమ్మదనంలో పులుపు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అందరూ కూడా ఒకసారి చేసుకుని ట్రై చేసి ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే పెట్టండి. గుత్తి దోసకాయ కర్రీ రెడీ అండి. పైన అలా కొంచెం కొబ్బరికూర చల్లుకుంటే బాగుంటుంది. Thank you. సర్వేజనం సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.